హలో ఫ్రెండ్స్, ఈ చల్లని సాయంత్రం వేళ పక్కనే హోరుమంటున్న సముద్రపు అలల మధ్య అంతకంటే హాట్గా ఉన్న బిగ్ బాస్ జోడీ సీజన్ 2 అప్డేట్స్ చెప్పడానికి మీ ముందుకు వచ్చేశాను. ఈ వారం జడ్జెస్ చాయిస్ రౌండ్లో అసలు ఏం జరిగిందో తెలుసా? రండి, మన స్క్రీన్ ముచ్చట్లలోకి వెళ్ళిపోదాం.
ధూమ్ ధామ్ opening show judges choice round లోగోతో super hit song రాములో రాములాతో గ్రాండ్గా మొదలైంది. హోస్ట్ ప్రదీప్ మరియు జడ్జెస్ అందరూ కలిసి వేసిన స్టెప్లు స్టేజ్పై పూనకాలు తెప్పించాయి. సదా మనసులో ఎవరు, సదాగారు ఎవరి పేరు చెప్పబోతున్నారా అని ప్రదీప్ చేసిన ఫన్నీ గెస్సింగ్స్, సంతోష్, సల్మాన్, సాగర్, సురేష్, శ్రీకాంత్ ఇలా ఎస్ లెటర్ పేర్లతో చేసిన రచ్చ ప్రోమోలో నవ్వులు పూయించింది. అమర్దీప్, నైనికా టెరిఫిక్ డాన్స్. ఈ జోడీ తమ డాన్స్తో స్టేజ్ షేక్ చేశారు. నైనికా పర్ఫార్మెన్స్కు ఫిదా అయిన సదాగారు ప్రశంసించగా, శేఖర్ మాస్టర్ అయితే ఏకంగా కుమ్మేశారు అని సర్టిఫికెట్ ఇచ్చేశారు. మిశ్రమ స్పందనలు. సాయి శ్రీనివాస్ 5 మార్కులే వేసి కొన్ని వావ్ మూమెంట్స్ ఉంటే బావుండేది అనగా, దమ్ము శ్రీజ క్లమ్జీగా ఉంది అని, డెనన్ పవన్ ఎనర్జీ డౌన్ అయ్యింది అని కఠినమైన విమర్శలు చేశారు. ఇమ్మాన్యువెల్ చిత్రగుప్తుడి గెటప్లో వచ్చి అర్జున్ కళ్యాణ్తో యముండా అనిపించడం హైలైట్ అయింది. ఆయన కామెడీ టైమింగ్కు జడ్జెస్ అందరూ కడుపుబ్బ నవ్వుకున్నారు. కీర్తి షాకింగ్ ఎగ్జిట్. అందర్నీ ఆశ్చర్యపరుస్తూ కీర్తి నేను షో క్విట్ చేస్తున్నాను అని చెప్పడం ప్రోమోలో అత్యంత బాధాకరమైన విషయం. తన మైండ్ కండిషన్ బాలేదని ఆమె ఆవేదన వ్యక్తం చేయడం చూస్తుంటే పరిస్థితి తీవ్రత అర్థమవుతోంది. చైతూకి కొత్త తోడు. కీర్తి వెళ్లిపోవడంతో చైతూకి పార్ట్నర్గా దమ్ము శ్రీజ ఎంట్రీ ఇచ్చారు. ప్రదీప్ ఈ కొత్త జోడీని అఫీషియల్గా అనౌన్స్ చేశారు. చైతూ, శ్రీజ కాన్ఫిడెంట్ డాన్స్. కొత్త జోడీ అయినప్పటికీ వీరిద్దరూ చాలా కాన్ఫిడెన్స్తో డాన్స్ చేశారు. శ్రీదేవి గారు, శేఖర్ మాస్టర్ వీరి పర్ఫార్మెన్స్ను చాలా బాగా చేశారు అని మెచ్చుకున్నారు. శ్రీసత్య vs Ritu Chowdary heated argument. Arjun Kalyan యముడి గెటప్లో శ్రీసత్యతో కలిసి అదిరిపోయే డాన్స్ చేశారు. సదాగారు శ్రీసత్య you are out standing అని పొగిడారు. కానీ రీతూ చౌదరి మాత్రం కేవలం 4 మార్కులే ఇవ్వడంతో ఇద్దరి మధ్య తీవ్రమైన వాగ్వాదం జరిగింది. చూశారుగా ఫ్రెండ్స్, ఈ వీకెండ్ బిగ్ బాస్ జోడీలో డ్రామా, కామెడీ మరియు డాన్స్ పీక్స్లో ఉండబోతున్నాయి. మరి కీర్తి నిర్ణయం సరైనదేనా? శ్రీసత్యకి 4 మార్కులివ్వడంపై మీ అభిప్రాయమేంటో కమెంట్ చేయండి.
మరెన్నో అప్డేట్స్ కోసం మన స్క్రీన్ ముచ్చట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.